Hello my dear people, నమస్తే. నేను మీ Swathi. Welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజైతే నేను డిఫరెంట్ వ్లాగ్ అయితే చేసి పెడుతున్నానండి మన ఛానల్లో. ఎందుకంటే ఈరోజు నేను మా కోళ్ళ షెడ్కి వచ్చానమాట. పందెం కోళ్ళు మీకు చూపిద్దామని. ఈరోజు మార్నింగ్ అయితే మా పిల్లలు, మా హస్బెండ్ కూడా వెళ్ళారు. రోజు మా హస్బెండ్ వెళ్తూ ఉంటారనమాట. అంటే దానికి చూసుకోవాలి కదండి మంచి చెడు అన్నీ కూడా. మార్నింగ్ ఒక 1 అవర్ 2 అవర్స్ దాని దగ్గర పని సరిపోతుంది. ఈవినింగ్ ఒక 2 అవర్స్. చాలా కష్టపడైతే ఆయన డ్రీమ్ అనమాట. ఎందుకు నేను అంత రిస్క్ అవసరమా, జాబ్ చేస్తున్నావు కదా మళ్ళీ ఎందుకు స్ట్రెస్ అవసరమా అంటాను. అయితే ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్యాషన్ ఉంటుంది కదండి. మా హస్బెండ్కి అయితే పందెం కోళ్ళు పెంచడము అనేది ఒక ప్యాషన్ అంట. దీనిలో నాకు హ్యాపీనెస్ ఉంది అంటారు. సో వచ్చి అయితే నేను కూడా చూద్దామని. అంతకుముందు అయితే ఒక 10 కోళ్ళు వరకు అయితే పోయినాయండి. అప్పుడు సరిగ్గా షెడ్ లేకపోవడం వల్ల బయట నుండి కుక్కలు వచ్చేసి చంపేసాయి. ఇంతకుముందు షార్ట్స్లో కూడా చెప్పా నేను. అయితే రేపు పందెంకైతే ఒక కోడి రెడీ అయ్యి సెలెక్ట్ అయిందంటండి. అది చూపిస్తా అన్నారు. సరే అని వచ్చా నేను మీకు కూడా చూపిద్దామని. దానికైతే ఫోటోషూట్ కూడా జరిగింది. నా ఫోటోషూట్ జరుగుతుంటే అసలు ఎంత చేస్తున్నారంటే దీనికి అసలు ఎంత శ్రమ, చాలా వర్క్ ఉంటుందండి. అలాగే దీని ఫుడ్ కూడా మా ఇంట్లో పిల్లలకేమో కానీ బాదం పప్పు, వాల్నట్, ఎగ్స్ ఇలాగా బోల్డంత ప్రోటీన్ అనేది దీనికి ఇస్తున్నారనమాట పందెం కోళ్ళకైతే. అక్కడ ఉన్నాయి కదండి, ఇది కూడా పందెం కోడే. ఇంకా అటు సైడ్ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా చూస్తుంటే భలే అనిపించింది నాకు. ఇవి చూస్తున్నప్పుడు పెంచుతున్నప్పుడైతే అసలు ఇంత కష్టపడతారు వీటికి కూడా అనిపిస్తుంది. కానీ కొద్దిగా ఏదన్నా అయిందంటే మాత్రం మొత్తం స్పాయిల్ అయిపోతాయండి. కొంచెం ఇంత పెడతామా ఇన్వెస్ట్మెంట్ దీనికి, కొంచెం ఏదన్నా సరే క్లైమేట్ బాగోపోయినా, లేకపోతే ఏదన్నా ఇన్ఫెక్షన్ వచ్చినా కానీ, లేదంటే ఏమన్నా సరే వైరస్లు వచ్చినా కూడాను, కుక్కలు పడినా కూడాను తొందరగా పోతాయండి. ఇంతింత కాస్ట్ ఉంటాయి ఇవి. చాలా నష్టపోవాల్సి వస్తుంది. కానీ ఇంకా చెప్తాం కదా కొంతమంది ఇంకా ప్యాషన్ అంటే ఇంకా మనం ఏం చేయలేమన్నమాట ఈ కోవలోని. ఇప్పుడు ఈ కోడి మా హస్బెండ్ దగ్గర ఉన్న కోడి అయితే పందెంకి సెలెక్ట్ అయిందంట అండి. దీనికి ఫొటోస్ తీయమని చెప్పారు నాకు. అయితే నేను సరిగ్గా తీయలేదు. అయితే నీకు ఫొటోస్ కూడా సరిగ్గా తీయడం రాదా, దీని హైట్ కనిపించట్లేదు, దీని కాళ్ళు క్లారిటీగా లేవు అని చెప్పారనమాట. సరే అని నేనే తీసుకుంటాను అని మళ్ళీ ఫొటోస్ తీస్తున్నారు దీనికైతే. దాని కాళ్ళు సపరేట్గా చూపించాలంట, ఫొటోస్ తీయాలంట, దాని హైట్ కూడా సపరేట్గా చూపించాలంట.
నీట్‌గా తీయాలి ఫోటోస్ అది ఇదని మళ్ళీ మా హస్బెండే తీసుకున్నారు. సరేలే నీ ఫోన్‌లో తీసుకో, మంచిగొస్తే నా ఫోన్‌లో రావులే, నాకు తీయడం తెలియట్లేదన్నా నేను. <chuckles> ఇంకా తీసుకొని దానికైతే అది చూడండి ఫోజులు ఎలా ఇస్తుందో. దానికైతే ఫోటో షూట్ కూడా జరిగింది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్‌గా ఫోటోలు తీసి కూడా పంపిస్తారంట. ఇటు గుడ్లు గూడా బావున్నాయండి. గుడ్లు పెట్టేవి గూడా ఉన్నాయి ఇక్కడ. కొన్నైతే గుడ్లు పెడుతున్నాయి. నాటుకోళ్ళు అయి ఉన్నాయి కదా! గుడ్లు పెడతాయన్నమాట అవి. మా పిల్లలు కూడా ఈ కోళ్ళని చూసి బాగా ఎక్సైట్ ఫీల్ అవుతా ఉంటారు. భలే వాళ్ళైతే రోజు కలవరిస్తా ఉంటారు ఇంట్లో. చిక్ ఎట్లా ఉంది? చిక్కీస్ ఎట్లా ఉన్నాయని. ఆ కింద చిన్న చిన్న పిల్లలున్నాయి గదా! నేను పట్టుకుందామని ట్రై చేశాను. చాలా ముద్దు ముద్దుగున్నాయి. నాకైతే చిన్నప్పుడు గుర్తొచ్చిందండి. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఒకటి చిన్న ఇట్లాంటియి యెల్లో కలర్‌లో ఉన్నాయి. చిన్న బర్డ్స్ అనమాట. నేను చిన్నగా ఉన్నప్పుడు ఒక ఆహ్, చాలా సేపు ఆడుకున్నాను. తర్వాత అదేమో కనపడకుండా పోయిందనమాట. ఒక కోడిపిల్ల ఒక తప్పిపోయిందండి. అప్పుడు అది ఎక్కడికెళ్ళిందా? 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 అని నేనైతే ఎన్ని రోజులు ఎతికానంటే చివరికి అదేమో మట్టి దిబ్బ కింద పడిపోయి చచ్చిపోయిందండి. ఆ తర్వాత చాలా బాధేసింది. నాకు చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర జరిగిన ఇన్సిడెంట్ గుర్తొచ్చిందనమాట. నాకైతే అసలు ఈ కోళ్ళ మీద అవగాహన గాని, అవేర్‌నెస్ గాని ఏదీ లేదు. కానీ వీటిని పెంచడానికైతే మా హస్బెండ్ చాలా కష్టపడుతున్నారండి. చాలా వర్క్ గూడా జేస్తున్నారు. దీన్ని క్లీన్ జేయడం గానీ, కోళ్ళకి ఎట్లాంటి వైరస్ రాకుండా, లేకపోతే ఇన్ఫెక్షన్స్ అవ్వకుండా, వాటికి జలుబు చేసినా, దగ్గొచ్చినా, జ్వరం వచ్చినా మా హస్బెండ్‌కి ఈజీగా తెలిసిపోతుందనమాట. అది అవిచ్చే సైన్స్ గూడా ఆయనకు అర్థమవుతున్నాయి. దానికి తగ్గట్టు ట్రీట్మెంట్ గూడా చేస్తున్నారు. నాకైతే ఆశ్చర్యం వేసింది. కోళ్ళకి ఇంత చేస్తారా అని. అంటే ఒక పందానికి పెంచే కోళ్ళకి ఎంత ఖర్చు, శ్రమ, పని ఉంటదంటే చాలా అంటే చాలా హార్డ్ వర్క్ అనమాట. చూడటానికి ఏవైనా సరే గానీ పక్షులు గానీ, జంతువులు గానీ ఇట్లాంటివి ఏయైనా సరే మనం చూసేటప్పుడు కన్నా మనం ఇలా పెంచుకుంటున్నప్పుడు ఫీలింగ్ వేరేగా ఉంటది. ఈ కోడైతే అసలు మా హస్బెండ్‌కి అసలు నచ్చట్లేదంట. దానివల్ల అదైతే అసలు డమ్మీగా ఉంటుంది. దాన్ని అమ్మేసేయాలంటున్నారు. <chuckles> అదైతే సహకరించట్లేదు. అన్నిటిని పొడుస్తుందంట. ఫ్రెండ్లీగా ఉండట్లేదు. అదసల అన్ని అన్ని అందరితో కలిసి ఉండట్లేదు. అన్నిటిని పొడుస్తుంది. దాన్ని పంపించేయాలింకా. అమ్మేసేయాలి అంటున్నారు. మిగతా వాటితో ఫ్రెండ్లీగా ఉండట్లేదంట. సెపరేట్‌గా కట్టేశారు. అన్నిటిని పొడుస్తుందంట అది. ఎందుకనో మరి, ఎందుకో అట్లా తయారైంది మరది.
మిగతా కోళ్ళైతే గనక చక్కగా తిరుగుతా కోడి పిల్లలు అలా తిరుగుతా ఉంటే బావుంది. ఇదేమో షెడ్ బయటనమాట. ఇక్కడ ఆవులు గూడా ఉంటాయండి. కొన్నేమో షికారుకెళ్ళినియి 2 ఆవులు. చిన్న పిల్ల మాత్రం పడుకుందనమాట. బేబీ కౌ. మా చిన్న పాపకి, మా పాపకి బాగా ఇష్టం బేబీ కౌస్ అంటే. చిన్నప్పటి నుంచి గూడా ఎక్కడైనా కనిపిస్తే కూడా అడుగుతారు. చింత చిగురు చెట్టు ఉంది ఇక్కడ. చింత చెట్టు చిగురు కోద్దాం అనుకున్నా. కానీ ఎక్కడ నాకు కనిపించలా. అన్నీ ఆకులన్నీ బరి బరిగున్నాయి. టేస్ట్ కూడా బాగోలేదు. అంటే పుల్లగా అనిపించలేదు. సరే, అది ఎలాగో ఫైండ్ ఔట్ చేయాలో కూడా నాకు అర్థం కాలేదు. సరేలే అని ఇంక వదిలేసాను. ఇదిగోండి బేబీ కవ్వు. మా పిల్లలు ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు, కుదిరినప్పుడు మా హస్బెండ్ తీసుకొస్తారనమాట. వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారని. ఈ వీడియో గనక <laughs> మీకు జస్ట్ ఫన్నీగా ఉంటది. కొంచెం డిఫరెంట్‌గా ఉంటదని తీశాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.